హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అయితే గుడ్ మార్నింగ్. చలి అయితే ఫుల్ పెడుతుంది. అయ్యే మా ఆయన లోపల చేయమంటే గిడ చేసిండు అగ్గి. నిన్న చేసిన చాయలు చేస్తే అయిపోతుండే కదా, అక్కడ కూర్చోరా అందరికి. గింజలు అయితే ఒలుస్తున్నాం. నిన్న నైట్ కొంచెం ఒలిచిన, మా ఆయన ఒలుమంటే రేపు పొద్దున ఒలుస్తా పొద్దున ఒలుస్తా అని
అంటే పర్వాలేదు ఇప్పుడు
ఒలిచిన. ఇక నేను మొత్తుకుంటే ఒలిచిన. ఆ పిట్ట ఒర్రుతుంది చూడు. అదే
కోతలు వచ్చిపోయినాయి ఇప్పుడు.
గుడ్ మార్నింగ్ చెప్పిన నీకు. అక్కడ వాటర్ చూడండి, దాని మీద ఎట్లా పడుతుంది పైనుంచి పడ్డ వాటర్, మంచి వాటరా. చేతులు గిట్ల అయిపోతున్నాయి. బోల్ తోమడం అయితే అయిపోయింది. ఇక రైస్ అయితే పెట్టేసిన, కూర చేయాల.
గింజలను చేస్తానా? గింజలను చేస్తాయేమో.
గింజలు అన్నం చేయ, ఆమె ఇట్లానే చేయమన్నది, కూర చేయమన్నది. గింజలు అయితే అవుతుండే, గిన్నె గింజలు వేస్తారా మన అన్నానికి చూపిస్తా.
అరే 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 అరే
నీకు అట్లా అనిపిస్తుంది, నీళ్ళల్లో సేపెట్టుకో ఒకసారి తెలుస్తుంది.
నేనా
కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు అన్నమాట, మా సైడ్ అసలు చలే లేదు, మీరు ఇటు వస్తే చలే కాదంటారు అని. మా సైడ్ అయితే ఫుల్ చలి ఉందన్నమాట. మొత్తం మొత్తం పలిగినాయి ఇటు ఇటు సైడ్. మా ఆయనది అయితే చేతులు కాళ్ళు పలిగినాయి పాపం. కాళ్ళు అయితే ఘోరవి అసలు పాపం. మిర్చి బండి దగ్గర నిలబడంతసేపు చలి వస్తలేదు చలి వస్తలేదు అంటాడు. తర్వాత ఇక బయటకు వస్తే చాలు ఫుల్ చలి పెడుతుంది. కోళ్ళు ఇడిచేసిన మొత్తం.
ఇటు చేసిన మొత్తం
చిన్నపిల్లల తల్లిని ఎందుకు ఇచ్చినావే ఇప్పుడే పొద్దు పొద్దున్నే?
మొత్తుకున్నాయి అట్లా మొత్తుకున్నాయి.
లోపల అనిపించిందా?
అలా సరిపోతా.
సరిపోతాయి కూరకి. ఇడ్లీలు చేస్తా, టిఫిన్ చేస్తా. ఆమె పొద్దున్నే బాబా అన్నం తింటలేదు
చలి
చలికి. ఇక ఆమె తినేది కొంచెం, ఆమె ఇంటికాడ ఉంటే ఏం చేయగాని నిన్న అయితే ఉప్మా చేసిన. ఆమె ఇక ఆమె మొత్తుకుంటుంది నాకు ఇడ్లీ పెట్టు అంటది. సరే అంటే నేను తర్వాత అన్నం పెట్టేస్తాను, ఎవరు నా ఫ్రెండ్ తీసుకొచ్చింది అని చెప్తున్నాను. నీళ్ళు అయితే వేడైపోయినాయి, తానం చేయిపో
ముఖం కాడ తెప్పించిన
పోనీ, తానం చేయిపో, ముఖం కడగవు. అది చూడు ఇగో ఎందుకు ఇచ్చినావు పాపం వాటిని చెప్పు.
కూర్చున్నాయి ఆడ మొత్తుకున్నాయి పొద్దున్న లేచి.
ఏం కూర్చున్నా కాళ్ళకి లేదు దెబ్బ తగిలింది వస్తుంది అది.
ఎట్లా
నిన్న అది ఆడుకునేది చక్రాలు అది తగిలింది, ఊసేపోయింది. ఇది ఇక్కడ నుంచి వస్తుంది ఇప్పుడు
మెల్లగా నడవాలి చూసుకొని.
చూసుకొని నడిచిన అది గాలి మీద పెట్టింది. అది నేను చూడలేదు, అది కరెంట్ పోయింది కదా బరాబర్. అప్పుడు కూర చేస్తా పా, నువ్వు షాప్కి పా మరి, కోళ్ళు పోయి మొత్తం హైరాణ చేస్తావు లోపల తీసిన.
సెట్ తీసిన
కూర అయితే పెట్టేసిన, ఇక చాయ్ తాగేసిన అనమాట. ఇగో ఈమె లేచింది ఇప్పుడు. ఈమె స్వెటర్ నిన్న ఉతికిన అయితే ఉల్లారలేదనమాట. వాళ్ళ అక్క స్వెటర్ వేసుకున్నది పోయిన సంవత్సరంది, ఈమెకు వచ్చిందనమాట. దానికి క్యాప్ లేదు, ఇక స్కార్ఫ్ కప్పిన. హాయ్ చెప్పు, నువ్వు చెప్పవా? ఇప్పుడైతే ఇక ఇడ్లీలు పెట్టేస్తా. టీ అయితే తాగేసిన, కర్రీ కూడా ప్రిపేర్ చేసిన అనమాట. ఇడ్లీలు చేసిన తర్వాత అయితే ఇక చట్నీకి అయితే ప్రిపేర్ చేసిన అనమాట. అన్నీ మిక్సీ పట్టేది ఉన్నది, మిక్సీ ఎత్తుకోవాలా. హాయ్ చెప్పు మరి, హాయ్ చెప్పు నువ్వు, హాయ్ అను. ఇదిగోండి పాలైతే తాగేసింది ఈమె లేచి. వేడి చేసి ఉంచిన ఆల్రెడీ, వేడి చేసి డబ్బాలు అయితే పెట్టేసిన అనమాట. ఇక హాయ్ చెప్పవా? మా చైత్ర పాప అయితే ముఖం కడుగుతుంది. ఇదిగోండి, పాలు తాగినా లేదా నువ్వు? చలికి ఫుల్ పరేషాన్ అవుతుంది ఈమె కూడా. ఇక ఈమె లేవ్వద్దు అసలు, లేచింది ఈరోజు. చైత్ర పాప లేచేసరికి ఒక్కతే పండుకొని ఉంటుంది కదా, లేచింది. హాయ్ గుడ్ మార్నింగ్ అను. చలి ఫుల్ పెడుతుంది ఫ్రెండ్స్ అను. ఇదిగోండి కర్రీ అయితే ఉడుకుతుంది. రైస్ కూడా ఉడికింది అనమాట. రైస్ అయితే ఉడికింది. చట్నీ కోసం ఇవి వేయించి ఉంచేసిన. ఇడ్లీలు పెట్టేసిన తర్వాత మిక్సీ పట్టేస్తాను అనమాట. కర్రీ కూడా ఉడుకుతుంది. ఒక పది పదిహేను నిమిషాలు అయితే కర్రీ కూడా ఉడుకుతుంది. కొన్ని అనపకాయలు ఉన్నాయి మళ్ళీ, ఇవైతే మా పెద్ద అక్క తీసుకొని ఇచ్చి తీసుకొచ్చి ఇచ్చింది అనమాట నిన్న. మా ఆయన చూడండి అటు వాటర్ వేస్తున్నాడు. వంకాయలకా?
ఇంకా టమాటాలు
టమాటాలు ఉన్నాయి ఆల్రెడీ, పండినాయా అవి? ఏ తిన్నాయా?
కాసిన
మమ్మీ
మన వచ్చిన ముఖం కాడ పంపించింది. ఈ ఇది ఉంచొద్దని చెప్పి సార్ చెప్తాను నీకు.
ఏ నేను గుట్కా తింటాను, అది నాదా? ఏమో గమ్మట మాట.
మీ అన్నయ్య
రానే లేదు పాప.
అత్త
తుడుపో పో, తుడుపో. చున్నే కావాలన్నా అక్కడ తుడుపో.
ఖర్చుకోండి అది
ఇవి అయితే ఇడ్లీలు పెట్టేస్తున్నా. వీళ్ళు ఇక్కడ కూర్చున్నారు నా దగ్గర. చైత్ర పాపకైతే లేట్ అవుతుంది ఇక. లేట్ కాదు, ఇక నిన్ననే పాపం తినలేదు. నాకు పొద్దంతా అదే అనిపించింది, తినలేదు తినలేదు అని. ఇతికా తింటావా నువ్వు లేదా? తింటావా తింటావా లేదా? బాగా తినకముందే
తినకుంటే బాగుంటుంది. ఇది ఏంది వీడు? గుడ్ మార్నింగ్ చెప్పు. ఇది చెప్పావు.
చెప్పలేదు.
బాయ్
బాయ్ అట.
బాయ్ చెప్తావా? బాయ్. హింసలు పెడుతుంది ఫ్రెండ్స్, ఘోరం పెడుతుంది అసలు.
ఏంది
బాయ్ బాయ్.
చీమిడి చీమిడి వెళ్తాను, చీమిడి చీమిడి. బాయ్.
అగో అగో నువ్వు గట్టిగా తుడవకు పాపం. నిన్నది మొత్తం వెళ్ళిపోయింది పాపం తెలుసా. చాలు మూడు ఇప్పటికి మంద నేను తర్వాత తీసుకుంటా, ఇప్పుడు తినాను.
ఇప్పుడు తింటా మరి.
స్నానమే చేయలేదు.
కర్రీ చేసేసింది మావిడ. వా, గింజల కూర. చాయ్ నా కోసం పెట్టేసింది. చట్నీ కోసం పల్లీలు వేయించింది. ఏం చలి పెడుతుంది ఇప్పుడు. స్వెటర్ తీసి నేను చలి పెడతలేదని
ఎందుకు స్వెటర్ తీసినావు చెప్పు? పరేషాన్ కదా.
ఇక్కడ కూర్చున్నా చూడండి.
పిండి తీస్తాంది, పిండి తీస్తాంది.
ఏ ఏం తీస్తానా ఏం తీస్తావు? అద్దు బేటా, తీయ తీయకు తీయకు. ఇదిగోండి మాడితే ఇడ్లీ పెట్టేస్తాను. ఇక
తీయదు, తీయదు.
ఇడ్లీ పాత్ర స్టీల్ది. చాయ్ పెట్టేసింది నా కోసం. ఈ గింజల కూర చేసింది అనమాట. వేడింది బాగా, కూర అవుతుంది. అన్నం పెట్టేసింది. చట్నీ కోసం అయితే పల్లీలు వేయించింది అనమాట. ఇగో ఏ ఇప్పుడు ఏమైంది? ఇగో బాక్స్ బాక్స్లో ఇప్పుడు నడు నడు షాప్ నడు షాప్ నడు నువ్వు షాప్ నడు.
బాక్స్ బాక్స్ ఇగో
ఏం చెప్తాను
ఇది
ఏం చెప్తాను? ఇటు చాయ్ చాయ్ తాగు, చలి పెడుతుంది. ఇక నేను సెటర్ అట్టిగా తీసిన, ఘోరం చలి పెడుతుంది ఇప్పుడైతే. అద్దు బేటా తీయకట్లా చెప్పినా.
అస్సలు ఏదన్నా తీసినావు
ఇప్పుడు ఘోరం వస్తుంది. బాబా బాబా, ఇక్కడ ప్రాణం ఎట్లా చెప్తావు బేటా?
అబ్బాయి.
నీళ్ళైతే కాగినాయి పో
వా చేతి
పో బేటా పో. నడు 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 నడు. ఈ రేకులతో ఇంకెక్కువ చలి పెడుతుంది మాకైతే. నువ్వు చెప్తావా తానం?
ఏ అద్దు ఆగు.
అద్దు బేటా, బాగా చలి పెడుతుంది మా అక్క చేరి.
చేసిన ఇడ్లీలు అయితే తీసుకున్నా. ఇప్పుడు కూర్చుని ఉండు పాంటే గీడ. ఏ తీయకున్నా
చూపెట్ట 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 ఇట్లా.
ఆమె సాక్సులు వేసుకుంటుందా ఏం చేస్తుంది చెప్పు ఒకసారి.
చట్నీ పట్టినా
చట్నీ పట్టేది ఉన్నది కదా, నాకు కూడా తెలియదు. ఆగా పడతా, ఇది తీసేసి పడతా. ఎంతసేపు అది మంచిగా ఉన్నాయి కదా.
తాలింపు పేర్లేమో అది
తాలింపు వేస్తే వేయచ్చు, లేకుంటే ఏం లేదు. నేను ఎప్పుడు వేస్తే వేస్తా, లేకపోతే లేదు. పాపం చైత్రబాబా ఎట్లా స్నానం చేస్తాడో ఏమో.
అనుకుంటుంది పాపం ఆమె రెడీ చేసేటప్పుడు. నేను షట్టర్ తీస్తే నాకు ఎట్లా అనిపించింది. కానీ ఏమైంది బేటా?
చిన్ని ఇడ్లీ నీకే. ఏందో ఏ అద్దాగు అద్దాగు
ఏంటి
లారీ బాలకైతే కొద్ది పరిచయం
టిఫిన్ సెంటర్ పెడితే నాలుగు గంటలుగా పడుతుంది. చల్లే పరేషాన్ వస్తుంది అంట.
చలికి పరి అట్లా అంటే కుదరదు మళ్ళీ.
పొద్దున్న లేచి చేయాలి, స్నానం చేసి పొద్దున్న లేచి. నువ్వు పొద్దున్న నువ్వేలే రెడీ అయిపోయింది పాప.
స్నానం చేసిన ఉన్నది చట్నీ పడతా ఇప్పుడు వస్తుంది.
పొద్దున్న పొద్దున్న పొద్దున్నే లేచిన కదా.
పొద్దున్నే లేచింది.
పొద్దు పొద్దున్న లేచినా తొందర రెడీ అయినా ఈరోజు, లేకపోతే లేట్ అవుతుంది నీకు మళ్ళీ అన్నట్లు లెక్క.
ఏ చట్నీ పడతా ఆగా.
ఇస్తావు ఇట్రా చట్నీ పడితే ఇట్రా బేటా. నువ్వు మా పోయిందా, నువ్వు పట్టు చట్నీ పట్టే.
వీళ్ళకైతే ఇడ్లీలు పెట్టేసిన, చట్నీ కూడా మిక్సీ పట్టేసి తాలింపు వేసేసిన అనమాట. తింటారు వీళ్ళు. నువ్వు తినవు
స్నానం చేస్తా, ఏ స్నానం చేస్తా, స్నానం చేస్తే మొత్తం పోయి చలి పోయింది.
ఏ అద్దు, ఏ చాలా
బాగా చెప్తాను ఇప్పుడు.
స్వెటర్ ఎందుకు వేసుకోలే?
నువ్వు సెట్ ఎందుకు వేసుకోలే? స్నానం చేసిన తర్వాత వేసుకోవా?
నేను స్నానం చేసాలేమో.
తీసుకెళ్ళి పెడతాను అవి స్టైల్లో మళ్ళీ.
ఇప్పుడు మంచి మంచిగా ఉందా?
మంది మంచిగుంది.
చేయి పైన పెట్టన్నా.
నీళ్ళు వస్తున్నాయా?
నీళ్ళు వస్తున్నాయి.
బాగుంది బాగుంది బాగుంది.
తిను. దుకాణం పోతే బిడ్డ, దుకాణానికి వచ్చిండ్రు, తినండి.
పెట్టాలి.
తినేట్రా.
సాయంత్రం అయితే అయిపోయింది. ఇక మిర్చి బండి స్టార్ట్ చేస్తున్నాం. ఇదిగోండి, ఇదే కౌంటర్ కొత్తగా చేయించినాం. దీంట్లో అన్నీ చే ఇంకా మొత్తం కాలేదన్నమాట. ఇదిగోండి,
కొద్దిగా బ్యాలెన్స్ ఉంది వర్క్, కొద్దిగా వర్క్ బ్యాలెన్స్ ఉంది అంతే.
కొద్దిగా వర్క్ బ్యాలెన్స్ ఉంది. అక్కడ కొంచెం గోడ కట్టించేసినాం, కింద అయితే చేయించలేదు. ఇక మా ఆయన అయితే ఇక స్టార్ట్ చేసిండు మిర్చీలు, ఇంకా వేయలేదు, ఇప్పుడు స్టార్ట్ చేస్తాడు. నిన్నైతే అంత ఏం గిరాకీ కాలేదు, ఈరోజు అయితే ఇక టూ త్రీ డేస్ బంద్ ఉండే కదా, అందుకోసమే. మా పెట్టె తోట ఇదిగోండి. ఆయిల్ వేడైందేమో చిన్న, తక్కువ చేయో. ఆడోళ్ళందరూ ఒక రెండు గంటలైంది ఆ బస్ కోసం వెయిట్ చేస్తారు పాపం. ఇప్పుడు పోతారు ఇక. చైత్ర పాప అయితే వచ్చేసింది, రాసుకుంటుంది. మా కృతిక పాప అన్నయ్య దగ్గర ఉన్నది, ఆ అన్న దగ్గర.
ఇవి స్టఫింగ్ నింపినావా? ఇవి ఇవి నింపని, ఇవి నింపినాయి. ఇవి చింతప ఇప్పుడు కొంచెం మంచిగా అయింది పెట్టడానికి కూడా ప్లేస్ అనమాట.
పాత కౌంటర్ మొత్తం తీసేసింది.
పా ఇక్కడ ఉండే కదా ఒక డబ్బా లాంటిది, అది మొత్తం తీసేసి ఇవన్నీ ప్లాన్ చేసి పెట్టిండు అనమాట మా ఆయన వాళ్ళ ఫ్రెండ్. ఎటో పోయిండు కదా వీళ్ళు బాలుగా
పాత ఉంటాను
ఎవరికి
వాళ్ళకి.
మిర్చీలు అయితే వేస్తారు ఇక.
ప-